నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అన్నమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడున్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. ధనుసు రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో గ్రహ గోచార రీత్యా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. లగ్నాధిపతి గురుడు షష్ఠ స్థానంలో వక్రిగతిలో గోచార రీత్యా ఉన్నారు వృషభ రాశిలో.
శని వచ్చేసి తృతీయ స్థానంలో కుంభరాశిలో ట్రాన్సిషన్ జరుగుతుంది. రాహు వచ్చేసి చతుర్థ స్థానంలో, కేతు దశమ స్థానంలో సంచారము, వ్యయస్థానంలో రవి బుధులు, బుధుడు రెట్రోలో సంచారం జరుగుతూ ఉంది. అండ్ అష్టమంలో వీళ్ళకి కుజుడు సంచారం జరుగుతుంది, రెట్రోలో ఉన్న కుజుడు సంచారం జరుగుతుంది. శుక్రుడు వచ్చేసి నెల మొదలు వీళ్ళకి లగ్నంలోనే సంచారము, తదుపరి డిసెంబర్ 2వ తారీఖున మకర రాశిలోకి సంచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా రవి వ్యయస్థానంలో ఉండి తర్వాత లగ్నంలోకి ట్రాన్సిషన్ జరుగుతుంది. బుధుడు కూడా వక్రిగతిలో నుంచి బయటికి వచ్చేసి డైరెక్ట్ అయ్యి వ్యయస్థానంలోనే వక్రిగతి చెందుతుంది అనమాట. సో ఇలాంటి గోచారం చూసుకుంటే ఏమవుతుందంటే ఆల్రెడీ ధనుసు రాశి వాళ్ళకి గృహ వాతావరణానికి సంబంధించిన ఇష్యూస్ వీళ్ళకి కొద్ది కాలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చతుర్థంలో రాహు వీళ్ళకి ఒక మాయాలోకంలో పెట్టేయడము, గృహానికి దూరంగా పెట్టడము, గృహయోగాలు ఎవరైతే ప్లాన్ చేసుకున్నారో ఆ విషయంలో కూడా కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బందులు రావడము, ఇలాంటివన్నీ కూడా మనము చూస్తూ వచ్చాం కదా. ఇలాంటి సిచ్యువేషన్ ఈ నెలలో కూడా రాహు నుంచి కొద్దిగా అట్లాగే ఉంటుంది పరిస్థితి. దశమ స్థానంలో కేతు సంచారం ఏంటంటే ఆ ఉద్యోగరీత్యా కూడా వీళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడము, లేకపోతే బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఒక క్లూలెస్, ఒక సాటిస్ఫాక్షన్ లేకపోవడం, అంటే ఒక డైరెక్షన్ లేకపోవడం అనమాట. ఇది కనిపిస్తూ ఉంటుంది. శని మాత్రం వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తూ ఉన్నారు. ఎందువల్ల అంటే తృతీయ సంచారంలో ఉపచయ ఇల్లు అని చెప్పి మనం ఏదైతే ఉపచయ భావం అని చెప్పుకుంటూ ఉంటామో అలాంటి ఉపచయ భావంలో శని యొక్క సంచారం వీళ్ళకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. అంటే ఏదన్నా చేయాలి అని అనుకున్నప్పుడు ఒక విల్ పవర్ని, ఒక డిటర్మినేషన్ని, ఒక డిసిప్లిన్ని వీళ్ళకి ఇస్తున్నారు శని. శని ఫేవరబుల్గా ఉన్నారు కాబట్టి ఆ శని యొక్క ఎనర్జీస్ని వీళ్ళు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని ముందుకు రాణిస్తే కూడా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి ఈ నెలలో. ఎప్పుడైతే ధనుసు రాశిలోకి రవి సంచారం జరుగుతుందో అనుకోని అహంకారం కొద్దిగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ అహంకారం వల్ల మళ్ళీ కొద్దిగా దెబ్బతీసే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈగోలకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు సిచ్యువేషన్ని ఒక హంబుల్ మైండ్ తోటి కనుక మేనేజ్ చేసుకుంటే కొద్దిగా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. షష్ఠ స్థానంలో గురు సంచారం ఏం చేస్తుందంటే వీళ్ళకి శత్రువుల పైన విజయం రావడానికి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాయి. ఎందుకంటే వక్రిగతిలో ఉన్న గురుడు మీ శత్రువులు మీ పైన ఇంకా కొద్దిగా పవర్ఫుల్ అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా మీకు డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఎవరైనా లీగల్ లిటిగేషన్స్లో ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఈ నెల కూడా మీకు ఇమీడియట్గా పరిష్కారం దొరికే ఛాన్సెస్ కనిపించట్లేదు. సో దాని కోణంలో కూడా కొద్దిగా మీరు ప్లానింగ్ చేసుకోవాలి, బెటర్ లాయర్స్ని అడ్వైస్ తీసుకోవాలి. చతుర్థ స్థానంలో రాహు సంచారం ఏమవుతుందంటే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేదా ఆవిడ కూడా ఒక అయోమయమైన పరిస్థితుల్లో ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే శుక్రుడు ద్వితీయ స్థానంలోకి సంచారం జరుగుతుందో కుటుంబ స్థానంలో, అప్పుడు మీకు కొద్దిగా ఆర్థికంగా మెరుగుపడే పరిస్థితి కనిపిస్తుంది అనమాట. ఎందువల్ల అంటే శుక్రుడు ద్వితీయ స్థానంలో సంచారము, అందులో మకర రాశిలో సంచారము, స్ట్రాటజిక్గా ఒక ఆర్థిక ప్లానింగ్ వేసుకుంటారనమాట. ప్లానింగ్ ప్రకారము స్టిక్ ఆన్ అయ్యి బెటర్గా పర్ఫామ్ చేయడానికి కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఈ శుక్ర ట్రాన్సిట్ తర్వాత డబ్బులు అంటే మొండి బకాయిలు ఉంటాయి కదా, అవి వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. దాని తర్వాత శుక్రుడు నెలాఖరికి శనితో కలిసి తృతీయ స్థానంలో ఉంటారు కాబట్టి అలాంటి టైంలో మీరు ఏదైనా విహారయాత్రలు చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కుజుడి యొక్క సంచారం కూడా అంత ఫేవరబుల్గా లేదు కాబట్టి మీరు కొద్దిగా డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి, ఆచితూచి అడుగులేయాలి. డాక్యుమెంటేషన్ విషయంలో, కమ్యూనికేషన్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సప్తమాధిపతి బుధుడు రెట్రో అయ్యి నీచలో రెట్రో అయ్యి మనకి వృశ్చిక రాశిలో వ్యయస్థానంలో ఉంటారు కాబట్టి భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అంటే స్వతహాగా సప్తమ స్థానము ధనుసు రాశికి బాధక స్థానం అవుతుంది కాబట్టి మీకు మీ భార్య కానీ భర్త కానీ కొద్దిగా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నారు అనే ఒక మైండ్ సెట్ ఉంటుంది. ఒక కమ్యూనికేషన్ డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక సెపరేటివ్ టెండెన్సీస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో మీరు కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే కనుక బాగుంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే మీకు డైజెషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, కీళ్ళ నొప్పులు రావడం, అరికాలల్లో మంటలు రావడము, లేకపోతే సడన్గా హార్ట్కి సంబంధించి కొలెస్ట్రాల్ ఎక్కువైపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. అది కాకుండా బ్లడ్ ప్రెషర్లో కూడా కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ కనిపించడము, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ జరగడము, ఇలాంటివి కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఫుడ్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే గనక ఈ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేయండి. అది కొద్దిగా మిమ్మల్ని ఫిట్గా ఉంచే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే లగ్నంలో ఎప్పుడైతే రవి సంచారం జరుగుతుందో మీకు బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది, డీహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ వాటర్ కన్సంప్షన్ చేయడానికి ట్రై చేసుకోండి. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక సండే రోజు అంటే ఆదివారం రోజు ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, రవికి అర్ఘ్యం ఇవ్వడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. చతుర్థంలో రాహు, దశమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జంట నాగులు ఎక్కడైనా టెంపుల్లో దగ్గరలో ఉన్న ఆలయాలలో జంట నాగులు ఉంటే గనక అక్కడ మీరు కొద్దిగా ఆ జంట నాగులకి పాలాభిషేకం చేయించడము, లేకపోతే రెగ్యులర్గా పూజలు చేయించడం వల్ల కూడా మీకు బెటర్ రిజల్ట్స్ కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా మీకు బెటర్గా తెలుసుకోవాలి అని అనుకుంటే గనక దగ్గరలో ఉన్న జ్యోతిష్యులని కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.